నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మైక్రోసాఫ్ట్ సర్వర్లో లోపం కారణంగా ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే చాలా సర్వర్లు డౌన్ అయిపోయాయి. కువైట్ మరియు ప్రపంచంలో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్లలో విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అలాగే Kuwait Director General of Civil Aviation అధికార ప్రతినిధి అబ్దుల్లా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా అనేక విమానాలకు అంతరాయం ఏర్పడిందని చెప్పి పరిస్థితిని నిర్వహించడానికి కువైట్ ఎయిర్వేస్, జజీరా ఎయిర్వేస్ మరియు అంతర్జాతీయ విమానాశ్రయంలో పనిచేస్తూ ఉన్న ఇతర సంస్థలతో సమన్వయం ఉందని చెప్పి ఆయన తెలిపారు. కువైట్ ఎయిర్వేస్ గ్లోబల్ అంతరాయానికి సంబంధించి ఇటీవల పరిణామాలను అనుసరిస్తూ ఉన్నామని చెప్పి దాని యొక్క కార్యకలాపాలపైన మరిన్ని నవీకరణలు అందిస్తామని చెప్పి ఆయన ధృవీకరించారు. కువైట్కు చెందిన జజీరా ఎయిర్వేస్ తన యొక్క ఆపరేటింగ్ సిస్టంలో సాంకేతిక లోపంతో దెబ్బతిన్నాయని తెలిపింది. తక్కువ ధర కలిగిన విమానయాన సంస్థ తన IT కార్యకలాపాలపైన తీవ్ర ప్రభావం చూపిందని చెప్పి సూచించింది. అలాగే మైక్రోసాఫ్ట్ తన యొక్క సిస్టంలకు ప్రపంచవ్యాప్తంగా అంతరాయం ఏర్పడిందని చెప్పి ఇది అనేక అంతర్జాతీయ విమానాశ్రయాలలో పెద్ద సాంకేతిక లోపాలకు దారి తీసిందని చెప్పి ముందుగా ప్రకటించింది. ప్రస్తుతమైతే ఆ యొక్క ప్రాబ్లం తీరిపోయిందని చెప్పేసి దాన్ని ఫిక్స్ చేశామని చెప్పేసి కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే నిన్న ప్రపంచవ్యాప్తంగా కువైట్ తో సహా ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సర్వర్లో లోపం కారణంగా మనం చూసుకుంటే చాలా విమానాశ్రయాలలో విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో చాలా మంది విమానాలు సజావుగా సాగుతూ ఉన్నాయా, షెడ్యూల్ ప్రకారం వెళుతూ ఉన్నాయా, లేకపోతే నిన్నటి మాదిరిగా ఈ రోజు కూడా విమాన రాకపోకలకు అంతరాయం ఉందా అని చెప్పేసి చాలా మంది మెసేజ్లు చేస్తూ ఉన్నారన్న. కాబట్టి విమానాల రాకపోకలకు ప్రస్తుతం ఎటువంటి అంతరాయం లేదని చెప్పేసి ఎయిర్పోర్ట్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి మీ యొక్క ప్రయాణం ఆరోగ్యకరంగా క్షేమంగా జరగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.